నంద్యాల జిల్లా పరిధిలోని హైవే పెట్రోలింగ్ వాహనాలకు జిపిఎస్ విధానాన్ని అనుసంధానం చేసి ప్రమాదాల నియంత్రణ, నేర నియంత్రణ చేపట్టేందుకు చర్యలు తీసుకుంటున్నామని నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా పేర్కొన్నారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ఆధునిక సాంకేతికతను ఉపయోగించి పోలీస్ వ్యవస్థను బలోపేతం చేసేందుకు చర్యలు చేపడుతున్నామని తెలిపారు. అందులో భాగంగా హైవే పెట్రోలింగ్ కు సంబంధించిన ఏడు వాహనాలకు జీపీఎస్ ను అనుసంధానం చేసి ఎప్పటికప్పుడు సంబంధిత అధికారులు పర్యవేక్షిస్తుంటారని చెప్పారు. ప్రమాదాల నేర నియంత్రణకు చర్యలు చేపడుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ యుగంధర్ బాబు, పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన డిపిఓలో ఎంటీఓ వాళ్ళతో ఇనిషియేషన్ తీసుకొని మనకి ఏ జిల్లాలో ఏమేమి హైవే పెట్రోల్స్ ఉన్నాయి, బీట్ పెట్రోల్స్ ఉన్నాయి, ఆ, దీంట్లో అందరికీ అన్ని వెహికల్స్లో జిపిఎస్ ఫిట్ చేయడం జరుగుతుంది. దానికి ముఖ్యంగా రీజన్ అంటే మన ఎక్కువ టెక్నాలజీ వాడుకోవాలి. ఇప్పుడు మన న్యూ పోలీసింగ్లో టెక్నాలజీ వాడుకొని మానిటరింగ్ చేయాలి. మెయిన్ మన రీజన్ ఏంటంటే ఏదైనా హండ్రెడ్ కాల్ వస్తే, వన్ వన్ టూ కాల్ వస్తే కమాండ్ కంట్రోల్లో చూస్తారు ఏ వెహికల్ దగ్గరే ఉంటాయి, వెంటనే రెస్పాండ్ చేయడానికి కోసం ఈరోజు జీపీఎస్ ఫిట్ చేసాము. దాంట్లో ముఖ్యంగా మన మానిటరింగ్, మన పీసీస్ మన పెట్రోలింగ్ పైన కూడా ఉంటాయి. ఇక్కడెక్కడ క్రైమ్ ఎక్కువ ఉంది ఆ ఏరియాలో బాగా తిరగాలి, ఆ ఉద్దేశంతో జీపీఎస్ నుంచి కూడా మానిటరింగ్ జరుగుతుంది. దాంట్లో మెయిన్లీ ఆల్ ఎస్హెచ్ఓస్ ఈరోజు ఇనిషియేషన్ తీసుకొని మన డిఎస్పి గారు, నంద్యాల డిఎస్పి, ఆర్ఐఎంటీఓ, ఎస్బి డిఎస్పి అందరూ వచ్చేసి ఈరోజు జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా సెవెన్ హైవే పెట్రోల్స్ ఉన్నాయి మన జిల్లాలో. వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ తిరుగుతున్నారు, ఏ స్పీడ్లో తిరుగుతున్నారు, అన్ని డీటెయిల్స్ వస్తాయి ఒక యాప్లో. Then ఇప్పుడు మన ట్వంటీ వన్ బ్లూ కోల్ట్స్ ఉన్నాయి నంద్యాల టౌన్లో, దాంట్లో కూడా ఫిక్స్ చేసి పీసీఆర్ నుంచి కంటిన్యూస్ మానిటరింగ్ చేయడానికి కోసం ఈరోజు పెట్టాము. డోన్ డోన్ టౌన్లో ముఖ్యంగా forty cases copper theft detect అయింది. Then inter state gang ఒక నంద్యాలలో నంద్యాలలో ఇంటర్ స్టేట్ గ్యాంగ్ దాంట్లో చాలా కేసెస్ ఉన్నాయి. మన ఇక్కడ తాలూకాలో టూ కేసెస్ are there, కానీ వేరే జిల్లాలో కూడా కేసెస్ డిటెక్ట్ అయింది. ఇంకా మన తిరిగిన బీట్ పెంచడంతో చాలా సస్పిషియస్ మంది మన దొరుకుతారు. సో వాళ్ళు చెక్ చేస్తే వాళ్ళన్ని డీటెయిల్స్ రాసుకుంటే చాలా కేసెస్ డిటెక్ట్ అయింది. తాలూకాలో కూడా బైక్ ఒఫెండర్ దొరికాడు, త్రీ బైక్స్ వరకు recovery, then motor theft. So చాలా ఎన్ఫోర్స్మెంట్ కూడా పెరిగింది. అండ్ గాంజా కేసెస్లో కూడా మన చాలా గట్టిగా కాన్సన్ట్రేషన్ ఉన్నాయి. స్పెషల్ టీమ్ పెట్టడం జరిగింది. దాంట్లో కూడా వాళ్ళు సర్వేలెన్స్ యాక్టివిటీస్ ఎక్కడెక్కడ పాత అఫెండర్స్ రారు అన్నీ చూస్తున్నారు. లాస్ట్ టూ డేస్లో మన టూ కేసెస్ విత్ పెడ్లర్స్తో డిటెక్ట్ అయ్యారు. ఎవరెవరు ఇక్కడ అరకు నుంచి ఆర్ ఒడిశా నుంచి వచ్చి ఇక్కడ అమ్ముతాడు వేరే వారికి, వాళ్ళకి కూడా డిటెక్ట్ అయ్యాయి. టూ కేసెస్ ఇప్పుడు టూ డేస్లో డిటెక్ట్ అయింది.